హైదరాబాద్లోనూ జగన్నాథుడి రథయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జగన్నాథ రథయాత్రను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్రం శాంతి సౌఖ్యాలతో సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ స్వామివారికి హారతి ఇచ్చారు. రథానికి గుమ్మడికాయతో దిష్టి తీసి రథయాత్రను ప్రారంభించారు. దీంతో వేలాది మంది భక్తులతో ప్రారంభమైన రథయాత్ర భక్తుల ఆటపాటలు, నృత్యాలతో కన్నుల పండుగగా సాగింది. ఎన్టీఆర్ స్టేడియం నుంచి మొదలైన జగన్నాథుడి రథయాత్ర నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ వరకు సాగింది. హైదరాబాద్లో జగన్నాథుడి రథయాత్రను ప్రారంభించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని మతాలకు ప్రాధాన్యత ఇస్తామని, అన్ని మతాలకు చెందిన భక్తులకు తగిన సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా భావిస్తున్నామని అన్నారు. జగన్నాథుడి రథయాత్రలో పాల్గొనడం మంచి అనుభూతిని కలిగించిందని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతోనే సమాజంలో మార్పు వస్తుందని అన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తితో తమ ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈ ప్రభుత్వం అందరిది. ఈ ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడుతుంది. ఈ ప్రభుత్వం సర్వ మతాలకు స్వేచ్ఛ, వాళ్ళ భావజాలాన్ని ప్రజలకు వివరించుకోవడానికి అవకాశం, అదేవిధంగా భక్తులకు అవసరమైన వసతులు ఏర్పాట్లు చేయడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించడమే కాకుండా హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి.
Now we'll have Aarti, na? He will do Aarti. He should do that, no?
ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా.
C M after he gives away the gift.
అందుకే ఈరోజు సర్వమత సమ్మేళనంలో భాగంగా అందరినీ సమానమైనతో దృష్టితో చూడాలి, అన్ని ఏ అవకాశం వచ్చినా ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించడం ద్వారా సమాజంలో హింసను తగ్గించి ఒక ప్రశాంతమైన వాతావరణంలో మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని అందరికీ చేరే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
कवर नहीं कर सकते ये ऐसे, ठीक है, डाल दो।
ఈరోజు సమాజంలో హింస, అదేవిధంగా మాదక ద్రవ్యాలు, రకరకాల వ్యాధులు ప్రజ్వరిల్లుతున్నాయి. వీటన్నిటినీ నియంత్రించాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాలు ఒక మంచి సందేశాన్ని ఇచ్చే సందర్భం అవసరమని ప్రభుత్వం భావించి.